పార్వతీదేవి శివుణ్ణి అడిగిందట, ఎందుకు మీరు శ్మశానంలో ఉంటారు అని. అప్పుడు మహాదేవుడు, అప్పటివరకు జీవించిన జన్మ పూర్తయి భార్యా బిడ్డలు బంధువులు స్నేహితులు అందరిని వదిలిపెట్టి వెళ్ళినప్పుడు ఆ జీవి శ్మశానంలో బిక్కుబిక్కుమంటూ భయపడుతుంటే నేనున్నానంటూ శ్మశానంలో వాడికి తోడుంటాను పార్వతీ అని చెప్పాడట. అక్కున చేర్చుకునేవాడు శ్మశానవాసినా శంకరుడు అనే మాట చాలా భావోద్వేగభరితమైనది. ఒంటరిగా మిగిలిపోయిన వారికి sivudu ఎలా తోడుగా ఉన్నాడో, వారికి భరోసా ఇచ్చాడో ఈ మాటలు చాలా స్పష్టంగా తెలియజేస్తాయి. sivudu శ్మశానవాసిగా ఉండటం వెనుక ఉన్న కారణం గురించి చాలా విభిన్నమైన కథలు, వివరణలు ఉన్నాయి. కొన్ని కథల్లో sivudu వినాశనానికి దేవుడు కాబట్టి శ్మశానవాసం ఎంచుకున్నారని చెబుతారు. మరికొన్ని కథల్లో sivudu జీవితం మరియు మరణం యొక్క చక్రాన్ని సూచించడానికి శ్మశానవాసం ఎంచుకున్నారని చెబుతారు. మనం ఒంటరిగా ఉండవచ్చు, కానీ sivudu మనకు ఒంటరిగా లేమని, మనకు ఎల్లప్పుడూ తోడుగా ఉన్నారని భరోసా ఇస్తారు.